హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ సాయంకాల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. సంతోషం ప్రియులారా, దేవుడు మరొక నూతన దినములో మనల్ని ప్రవేశపెడుతూ ఉన్నారు. అందుని బట్టి దేవుని నామాన్ని మహిమపరిచి ఘనపరిచే వారముగా ఉన్నాము. నేటి ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథము నుండి పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త 10వ అధ్యాయము 42వ వాక్యాన్ని ఒకసారి కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నా. 42వ వాక్యాన్ని చదువుతాను. మరియు మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమెన్. పరిచర్యలో చాలా రకాలైనటువంటి పరిచర్యలు ఉంటాయి. నేను మాట్లాడుతున్నది కేవలము మందిర పరిచర్య గురించే. ఈ మందిర పరిచర్యలో మొట్టమొదటిగా ఆవరణములో ఉన్నటువంటి పరిచర్య ఉంటుంది, తర్వాత ప్రాంగణములో ఉన్నటువంటి పరిచర్య ఉంటుంది, తర్వాత పరిశుద్ధాలయములో జరిగేటటువంటి పరిచర్యలు ఉంటాయి. ప్రతీదీ కూడా శ్రేష్టమైందే. ఎందు నిమిత్తం అంటే ప్రతీదీ దేవుడు నీకు ఇస్తున్నటువంటి అవకాశముగా నీవు భావించి అది దేవుడు నీ జీవితంలో అనుగ్రహించినటువంటి గొప్ప వరముగా నీవు అనుకొని నీవు జరిగించే ప్రతి పరిచర్య కూడా చాలా శ్రేష్టమైనదే. అయితే ఒక గొప్ప పరిచర్య ఏమిటి అనగా మరియ చేస్తూ ఉన్నదని ప్రభుల వారు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఒకానొక దినాన ప్రభుల వారు ఈ యొక్క మార్తా ఊరికి వెళుతూ ఉండగా మార్తా గృహము అయినటువంటి ఆ యొక్క ఆ ఇంటికి వెళ్ళేసరికి ప్రభుల వారు వస్తూ ఉన్నారని అత్య ఆనందముతో ఆ తల్లి ఏం చేస్తూ ఉన్నదంటే సకల మర్యాదలు చేయాలని ఆయన నిమిత్తము ఆయనను అమితముగా ప్రేమించినటువంటి విధానాన్ని బట్టి ఆయన ఏదో ఒక రకంగా ఘనపరచాలి అని ఎంతో ఆశతో విస్తారమైనటువంటి పనులు పెట్టుకొని ప్రభుల వారిని సంతోషపరచాలిగా అని భావిస్తూ ఉన్నది. భావిస్తూ ఉండగా విస్తారమైనటువంటి పనులలో ఆమె మునిగిపోయి ఉండగా మరియ మాత్రము ప్రభుల వారి పాదముల యొద్ద ఆయన చెప్తున్నటువంటి మాటలను వింటూ ఉన్నది. ప్రియులారా, వింటూ ఉండగా మరియ జాగ్రత్తగా వాక్యాన్ని పరిశీలన చేస్తూ ఉండగా మార్త మాత్రము ఒక మాట అంటుంది, బోధకుడా, ఇంత పనుల్లో నిమగ్నమైపోయేనే, ఇంత వేసారిపోయి పనులు చేస్తూ ఉన్నది కేవలం నీ నిమిత్తమే కదా. అయితే నా చెల్లి మాత్రం నీ దగ్గర కూర్చొని ఆమెని కొంచెం సముదాయించవచ్చు కదా, ఆమె మాటలు వింటుంది, మీ మాటలు, నా పనిలో సహాయము చేయమని చెప్పవచ్చు కదా.
మార్త ఏమన్నా తన ఇంటిలో సొంత పనినేమన్నా చేస్తూ ఉన్నదా? లేదు. ఆమె ప్రభుల వారిని ఘనపరచాలి, సత్కరించాలి, ఆయనను సంతృప్తి పరచాలి అనేటటువంటి దృక్పథంతోనే ఆమె ముందుకు పోతూ ఉంది. విస్తారమైనటువంటి పనులు పెట్టుకుంది. ఏం తింటారో, ఆయన ఆలోచన ఎట్లాగుంటుందో, ఏదైతే సమృద్ధిగా ఆయన తింటారో ఆయన కడుపు నింపాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నది మార్త. మరియ మాత్రము ఆ విధముగా ఆలోచన లేదు. ఎవరో ఒకరు చూసుకుంటారులే పనులు, కానీ శ్రేష్టమైనటువంటి సమయము ఆయన వాక్యానికి సమయం ఇవ్వాలి అని ఆమె ఏం చేస్తూ ఉన్నదంటే ఆయన పాదముల యొద్ద కనిపెట్టుకొని ఉన్నది. చాలామంది సంఘ పరిచర్య అనగానే సంఘములో జరిగేటటువంటి కార్యక్రమాలలో ప్రాధాన్యమైనది ప్రార్థన అనుకుంటారు, ప్రాధాన్యమైనది విజ్ఞాపన అనుకుంటారు, ప్రాధాన్యమైనది ఆరాధన అనుకుంటారు. ప్రార్థన నీ యొక్క అవసరతలు కానీ నీ సమస్యలు కానీ దేవుని సన్నిధిలో చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. ఆరాధన ప్రభుల వారిని ఆత్మపూర్వకముగా నీ యొక్క శరీరాన్ని, నీ ఆత్మను, నీ మనస్సును కేంద్రీకృతముగా దేవుని సన్నిధిలో ఉంచి ఆయనను ప్రత్యేకముగా ప్రభుల వారిగా, నీ రాజుగా నీవు నీ మధ్యకు ఆహ్వానించడానికి ఆరాధన ఉపయోగకరంగా ఉంటుంది తప్ప వేరొకటి వాక్యాన్ని గనక పరిశీలన చేసినట్లయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయన మాటలు నీవు శ్రద్ధగా వింటూ ఉన్నప్పుడు, వేరొకటి ఏది ఏమైనను, ఈ లోకమే తలకిందులవుతూ ఉన్నను కూడా ఆయన మాటల వైపు లక్ష్య పెట్టకుండగా నీకు కలుగుతున్నటువంటి ఉపద్రవం వైపు చూసిన నిష్ప్రయోజనమే. ఎందు నిమిత్తం అంటే ఆయన మాటలోనే జీవం ఉన్నది. హల్లెలూయా. ఆయన మాటలో జీవం ఉన్నది కాబట్టి ఆ జీవము నీ జీవితములో సమృద్ధిని కలగజేస్తూ ఉంటుంది, సమాధానాన్ని కలగజేస్తూ ఉంటుంది, నిత్య జీవాన్ని కలగజేసే విధముగా ఉన్నదని ఈ వాక్యము ద్వారా హెచ్చరిస్తూ ఉన్న చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, కానుకలు శ్రేష్టము, నీ జీవితము ఆయన దగ్గరికి రాకోకుండగా, ఆయనకు ఉపయోగకరము కాకుండగా, ఆయన్ని సంతోషపరిచే జీవితముగా ఉండకుండగా, నీకు నీవుగా నేను ఇచ్చే దశమ భాగాలే ఇంపార్టెంట్, నేను చేసే ప్రార్థన ఇంపార్టెంట్, నేను చూపే ఆరాధన ఇంపార్టెంట్, నేను పాడే పాటలు ఇంపార్టెంట్ అని చాలామంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు వాక్యాన్ని. దేవుని వాక్యము సూటిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు వేరొక వైపు నీ ధ్యాస ఉండకూడదు. ఎందు నిమిత్తం అంటే ఎప్పుడైతే పశ్చాత్తాపము కలిగినటువంటి హృదయము ఆ యొక్క సమరయ స్త్రీలో కలుగుతూ ఉన్నదో, దేవుని యొక్క ఉద్దేశాలు ఏంటి, నిజమైనటువంటి ఆరాధన, దేవుడు సమర్పించుకున్న ఆరాధన ఏంటి, ప్రాయశ్చిత్త బలి ఏ విధముగా ఉండాలి, పాప పరిహారము ఏ విధముగా ఒప్పుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఆయన యొక్క ఆకలి బాధ సంతృప్తి అవుతున్నట్లుగా ప్రభుల వారు చెబుతూ ఉన్నారు. ఈమె ప్రయాసంతయు కూడా ప్రభుల వారిని నేను చేసే పనులలో సంతృప్తి పరచాలని చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు నిజముగా సంతృప్తి చెందేటటువంటి ఆ యొక్క వాక్యము వినడములో ఆయన పూర్తి సంతృప్తి అన్నది ఆయన చెందుతూ ఉంటారని వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ఆయన ఎప్పుడైతే నువ్వు విన్నటువంటి వాక్యాన్ని ప్రకారముగా నీవు ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో, ఆ వాక్య ప్రకారముగా నీ యొక్క నడవడికంతయు కూడా మార్చుకుంటావో, దానిని బట్టి ఆయన సంతోషించే విధముగా ఆయన ఆలోచన ఉంటుందని ఈ వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్న ప్రియులారా, చాలామంది ఏంటంటే ఆయన సంతృప్తి పరచాలి, సన్నిధిలో చాలా మిగిలిన వాటికి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. కానీ దేవుడు మెచ్చేటటువంటి పని ఏమిటి అన్నది ఎవరు కూడా గ్రహించరు. దేవుడు మెచ్చేటటువంటి ఆ యొక్క కార్యాలు ఏంటో కూడా గ్రహించరు. ఆయన హృదయ ఆలోచన ఏంటో కూడా గ్రహించరు. దేవుడు స్పష్టముగా చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మరియా యుక్తమైనది పట్టుకొనెను, ఆమె యొద్ద నుంచి అది తీసివేయబడదు. వాక్యానికి నువ్వు ఎంతగా మగ్గు చూపుతూ ఉన్నావో, దేవుని వైపు ఆయన మాట వైపు నీ చెవి యొగ్గుతూ ఉన్నావో, నీ జీవితము సన్మార్గములో ప్రయాణమవుతూ ఉన్నదని ప్రభు పేరట మనవి చేస్తున్న ప్రియులారా, మరియ యొక్క జీవితము తన యొక్క తమ్ముడైనటువంటి లాజర్ని బ్రతికించే అంత విశ్వాసము కలిగినదిగా ఉన్నదని ప్రభు పేరట మనవి చేస్తున్న మార్తకు దేవుని పట్ల, యేసయ్య పట్ల ఎటువంటి ఉన్నతమైనటువంటి ప్రేమ కలిగి ఉందో, ఉన్నతమైనటువంటి నమ్మకము కలిగి ఉందో, ఆయన మాట పైన మరియకు కూడా మరి ఎక్కువ నమ్మకము విశ్వాసము కలిగి ఉన్నదని ఈ వాక్యముల ద్వారా మనము చూడవచ్చు. ప్రియులారా, దేవుడు కోరుకుంటున్నటువంటి ఏమిటి అనగా, ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన మాటలు వినే బిడ్డలుగా ఉండాలని, ఆయన మాటకు ధిక్కరించే వారిగా ఉండటం ఆయనకి ఇష్టము లేదు. తాను ఏ ఆలోచన అయితే ఆలోచన చేస్తూ ఉన్నదో ఆలోచన యావత్తు కూడా సఫలపరచడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ఎందు నిమిత్తం అంటే శ్రద్ధగా ఆయన పాదముల యొద్ద కూర్చుని ఆయన మాటను వింటున్నావు కాబట్టి. చాలా కోరికలు, చాలా ఆలోచనలు నీ జీవితంలో సఫలము అవ్వకపోవడానికి గల కారణం ఏమిటంటే వాక్యానికి చెవి యొగ్గకపోవడమే, వాక్యానికి విధేయత చూపకపోవడమే, వాక్యానికి తల ఒగ్గకపోవడమే. ధిక్కరింపు జీవితాలు కొంతమంది ఉంటాయి. చాలా బాధాకరమైన విషయాలు, చాలా భయంకరమైన పరిస్థితులు వారి జీవితాల్లో నెలకొల్పుతూ ఉంటాయి. వారు అనుకుంటూ ఉంటారు కానీ ఏది కూడా అవ్వదు. ఎందు నిమిత్తం అంటే వాక్యానికి చెవి యొగ్గే జీవితము వారికి లేదు కాబట్టి. అందునిమిత్తమే దేవుడు వాక్యముల ద్వారా సంఘములతో చెబుతూ ఉన్నారు, చెవి గలవాడు వినుగాక ఆత్మ చెప్పుచున్న మాటలు. వినగలుగుతూ ఉన్నావా? ఈ దినాన వాక్యానికి ప్రయారిటీ ఇవ్వగలుగుతూ ఉన్నావా? లేకపోతే విస్తారమైన పనులలో మునిగిపోతూ ఉన్నావా? అది దేవుడికి ఇష్టమైనటువంటి పని ఏమో కాదో. చాలామంది అనుకుంటూ ఉంటారు, కుటుంబ భారము దేవుడు అప్పగించిందే కదా, ఈ అప్పుల భారము దేవుడు అప్పగించిందే కదా, దేవుడికి ఈ యొక్క సమయములో దేవుడికి మచ్చ తెచ్చే విధంగా నేను ఏ విధంగా ఉండగలను, కాబట్టి ఆ భారాన్ని ముందు తీర్చి తర్వాత దేవుడి దగ్గరికి వస్తా. చాలామంది ఈ విధమైనటువంటి ఆలోచనలతోనే ఉంటారు. దేవుడికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని నువ్వు ఇచ్చినట్లయితే నీ జీవితంలో సమాధానము కలిగి ఉంటావు. విస్తారమైనటువంటి పనులు పెట్టుకుంది మార్త, ఆమె జీవితం లేదు, సమాధానము లేకుండా పోయింది. సమాధానముతో దేవుని యొక్క మాటలను వింటూ సమాధానము కలిగినటువంటి దానిగా ఆ యొక్క మరియ మిగిలిపోయినట్లుగా వాక్యములో కనపడుతూ ఉన్నది. దేవుడి కొద్ది మాటలను ఆయన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. కూడి ఉన్న మీకు అందరికీ ఈ రాత్రికాల శుభములు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా.